నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా, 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 యెహోవా, దేవా, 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 యెహోవా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు 40 రోజుల పాటు శిష్యులకు, ఉత్థానమైన తర్వాత 40 రోజుల పాటు శిష్యులకు దర్శనమిస్తూ వాళ్ళని బలపరుస్తూ ఉన్నాడు. ఈరోజు ఈనాటి సువిశేషం పఠనాన్ని మనం గమనించినట్లయితే, యేసు ప్రభు, "నేను తండ్రి దేవుని వద్దకు వెళ్ళనిచో ఓదార్చువాడు అనగా పవిత్రాత్మ మీ కడకు రాడు" అని నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు. ఈ మాటలను ఎందుకన్నాడంటే, యేసు ప్రభు తన శిష్యులను బలపరచడానికి, వారి విశ్వాసాన్ని బలపరచడానికి ఈ విషయాన్ని వారికి నొక్కి వక్కాణిస్తున్నాడు. అనగా అవినీతి, అన్యాయము, పాపము యొక్క గుణాలు యేసు ప్రభువును సిలువ వేశాయి. ఆ సిలువ వేసిన తర్వాత, ఉత్థానమైన తర్వాత క్రీస్తు ప్రభు తన శిష్యులకు బలపరచడానికి ఈ విషయాలను మనం తెలియపరుస్తూ ఉన్నాడు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనం మనం కూడా గమనించినట్లయితే, మనకు కూడా అన్వయించుకున్నట్లయితే, యేసు ప్రభు నీతి, న్యాయము, పాపం చేయని వ్యక్తిగా మరణం పొంది సిలువ ఉత్థానుడయ్యాడు. సిలువ మరణం పొంది ఉత్థానుడయ్యాడు. క్రీస్తు ప్రభునందు శిష్యులు తన శిష్యులకు బలపరిచినట్లుగా, ప్రభువా, మమ్మల్ని కూడా ఈ యొక్క పాపపు కూపములో నుండి, అవినీతి, అన్యాయము, పాపపు విషయం నుండి మమ్మల్ని కూడా గట్టెక్కించమని, నీ యొక్క సాక్షులుగా జీవించడానికి నీ కృపను, శక్తిని, బలాన్ని దయచేయమని ఈనాటి ప్రార్థనలో మేము అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.